మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ మహిళా మోర్చా అధ్యక్షురాలు బొల్లిన నిర్మలా కిషోర్ అన్నారు. మండలంలోని బయ్యనగూడెం గ్రామంలో తపన ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మిషన్ టైలరింగ్ శిక్షణా కేంద్రం వద్ద శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు సర్టిఫికెట్లను ఆమె చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, కుటుంబాన్ని నడిపేందుకు మగవారితో నేడు మహిళలు పోటీ పడుతున్నారని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలకు ఇచ్చిన 33% వాటాలో మహిళలు ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధంగా ఉండాలని ఆమె పిలుపునిచ్చారు. తపన ఫౌండేషన్ ద్వారా కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలందరికీ సర్టిఫికెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న తపన ఫౌండేషన్ అధినేత గారపాటి సీతారామాంజనేయ చౌదరిని ఆమె అభినందించారు. ఈ కార్యక్రమంలో పోలవరం ఏఎంసీ మాజీ చైర్మన్ పారేపల్లి రామారావు, జనసేన సీనియర్ నాయకులు మద్దు తేజ, మత్తు బాలనాగేశ్వరరావు, ఎస్ఆర్పి సుభద్రాదేవి, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గోలిశెట్టి వాసు, భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు చిటికెన రమేష్, సుంకర ప్రసాద్, ఏలూరు జిల్లా Bharatiya Janata Party executive member RIT Yesubabu, Kona Ramakrishna, Chinnamsetti Nani, Katika Radhakrishna, Balam Naresh, Cheravuru Srinivas తదితరులు పాల్గొన్నారు.
శ్రీపతి హృదయం ఖర్చు పెరుగుతుంది తప్ప దాని నుంచి వచ్చే లాభం అయితే లేదు. కానీ ప్రభుత్వ ఉద్దేశం అది కాదు. డ్వాక్రా నుంచి మహిళలు ఆర్థికంగా ఎదగాలని, కానీ ఎదగడం కోసం ఏవైతే చేయాలో అవి చేయాలి. చిన్న చిన్న పరిశ్రమలు, లేకపోతే ఇప్పుడు మీరు నేర్చుకున్నారు దాని ద్వారా కుట్టు మిషన్ కొనుక్కోవడం, దాని నుంచి ఉపాధి పొందడం, లేకపోతే చిన్న షాప్ పెట్టుకోవడం, లేకపోతే బ్యూటీ పార్లర్ లాంటివి, లేకపోతే రెండు గేదెలు ఆవులు కొనుక్కుని వాటిని పోషించి ఆదాయం అయితే ఏదైతే చాలా గ్రూపులు చాలా చూస్తూ ఉంటాం. దేశంలో పెద్ద పెద్ద ఎగ్జిబిషన్స్ అవి పెట్టినప్పుడు చాలా మంది పచ్చళ్ళు ఇవి తయారు చేసి, రెడీమేడ్ దుస్తులు, పచ్చళ్ళు ఇవన్నీ తయారు చేసి వాళ్ళ గ్రూప్ ద్వారా దేశవ్యాప్తంగా ప్రచారం పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనం కూడా ఒక ఆలోచన చేసి మన కుటుంబ ఎదుగుదలకు ఏదైతే అవసరమో ఆ విధంగా మనం దాన్ని ఉపయోగించుకున్నట్టయితే మనం ఏమి ప్రయోజనం ఉండదు. మనం దాన్ని ఎప్పుడైతే ఆ అవేర్నెస్ తీసుకుని, వాళ్ళు ఇచ్చే అవగాహన తీసుకుని దాన్ని మన కుటుంబానికి మన వ్యక్తిగతంగా ఉపయోగించుకున్నప్పుడు మాత్రమే మనం అభివృద్ధి సాధించగలుగుతాం. ఇప్పుడు 33% రిజర్వేషన్ అన్నిట్లోనూ ఉంది. మహిళలకి 33% రిజర్వేషన్ అన్ని రంగాల్లోనూ ఉంది. ఇప్పుడు మనం రాబోయే కాలంలో మనం రాజకీయ రంగంలో కూడా 33% రిజర్వేషన్
వారు కృషి చేస్తున్నారు. మరి చౌదరి గారు ఏదో ఒక బెంగళూరు గ్రామంలోనే కాకుండా జిల్లా అంతా కూడా ఎవరికి ఏ అవసరం వస్తే అవసరాన్ని తీరుస్తూ అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారిని మనం వారి సహాయాన్ని సహకారాన్ని అన్ని వేళలా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈరోజు మీరు ఈ కుట్టు శిక్షణలో పూర్తి చేసి మీ యొక్క ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా మీరందరూ కూడా మీ భర్తలతో పాటు మీరు కూడా సంపాదనలో భాగస్వాములు అయ్యి ఎంతో కొంత మీ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటూ మీ యొక్క కుటుంబాలను అన్ని విధాలా చూసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.